అవునండి, చెప్పారు కరెక్టే. చెప్తే కాదు కానీ నోటీస్ ఇవ్వాలి కదా, నోటీస్ లేదు.
నమస్తే అనులా, ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే అల్కాపురిలో ఉన్నాము. అల్కాపురిలో ఒక మహిళ ఏం చేస్తున్నదంటే గత రెండున్నర సంవత్సరాల నుంచి అయితే హేబండి అనే ఒక షాప్ అయితే నడుపుతున్నది. అంటే షాప్ అంటే షాప్ అని కూడా చెప్పొద్దు, ఎందుకంటే జనాలకు ఉపయోగపడేటువంటి కూరగాయలు అయితే ఏమున్నాయో వాటిని పొద్దు పొద్దుగాలనే వెళ్ళి మార్కెట్ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడున్న జనాలకు సేవ చేసేటందుకు, గట్లనే అక్కడున్న సరౌండింగ్స్లో ఎవరైతే జనాలు ఉంటారో వాళ్ళతోటి అనుబంధ సంబంధాలతోటి అయితే మంచిగా నడుపుతున్నది. ఇట్లా నడుపుతున్న మహిళ పేరు ఏంటంటే నీలిమ. ఈ నీలిమ గారికి అయితే అన్యాయం జరిగిందట. ఎవరు సలీ సపోర్ట్ చేయకుండా, కనీసము ఆమెకు ఇంటిమేషన్ కూడా చేయకుండా ఇవాళ పొద్దుగాలనైతే తొమ్మిది గంటలకు వాళ్ళు వచ్చైతే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి హేబండి ఏదైతే ఉన్నదో దాన్ని అయితే కూలగొట్టిరట. దానికి సంబంధించిన ముచ్చట్లనైతే ఒకసారి నీలిమ గారిని అడిగి మనం తెలుసుకుందాము. చెప్పండి, అసలు సమస్య ఏంది మరి?
సమస్య అంటే అదే నాకు కూడా అర్థం కావట్లేదు. సమస్య ఏంటనేది అర్థం కావట్లేదు. ఏ రోజు కూడా గత రెండు సంవత్సరాలుగా మేము ఇది actual two thousand twenty two thousand twenty two April May మధ్యలో మేము ఇది వేర్ హౌస్ కోసం తీసుకున్నాము. తీసుకున్నప్పుడు ఫ్రెష్ వెజిటబుల్స్ మేము తాజా కూరగాయలు మేము రైతుల రైతుల దగ్గర నుంచి తెప్పించేవాళ్ళము. అది అప్పుడు మాకు డెలివరీ ప్లాట్ఫామ్ ఉంది. డెలివరీ ప్లాట్ఫామ్లో ఈవినింగ్ డెలివరీస్ ఇస్తుండేవాళ్ళు. ఇక్కడ పైన మార్నింగ్ లాగా కమ్యూనిటీ ఉంది. కమ్యూనిటీ వాళ్ళు చూసి కిందకు వచ్చేసి చాలాసార్లు ఫ్రెష్ వెజిటబుల్స్ ఇంత మంచిగా మీరు రైతుల నుంచి తీసుకొస్తున్నారు, ఇన్ ఇంత పెద్ద వేర్ హౌస్ ఉంది కదా, దీనిలో మీరు కొంచెం స్టోర్ పెట్టేసి మాకు ఇక్కడ ఏ ఎక్కడా కూడా తాజా కూరగాయలు దొరకట్లేదు, మీరు ఎందుకు ఇక్కడ స్టోర్ స్టార్ట్ చేయకూడదని మమ్మల్ని పదే పదే అభ్యర్థించడం, రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ రిక్వెస్ట్ మేరకు ఒక ఈవెన్ ఇక్కడ దగ్గరలో పార్క్ కూడా ఉంది, మహాత్మా గాంధీ పార్క్. దానికి వచ్చే లోకల్ అల్కాపురి రెసిడెంట్స్ కూడా చాలామంది వెళ్ళేటప్పుడు చూసి ఫ్రెష్ వెజిటబుల్స్ ఇక్కడ తీసుకొస్తున్నారు కదా, మీరు ఇక్కడ స్టోర్ ఎందుకు పెట్టకూడదని పదే పదే నన్ను కానీ నన్ను మా హస్బెండ్ అయిన మనోహర్ మనోహర్ రెడ్డి గారిని అడగడం జరిగింది. జరిగిన తర్వాత నేను మా హస్బెండ్ డిస్కస్ చేసుకొని వెజిటబుల్స్ అనేది బేసిక్ నీడ్, ఇక్కడ చాలామంది ఇబ్బంది పడుతున్నారు, మనం ఎందుకు వాళ్ళు అడిగినట్లు మనం ఎందుకు ఇక్కడ స్టోర్ స్టార్ట్ చేయకూడదని మేము ఈ వేర్ హౌస్లో కొంచెం ప్లేస్లో స్టార్టింగ్ స్టోర్ అనేది పెట్టడం జరిగింది. హార్వెస్టింగ్ అంటే కట్ చేస్తుంటారు పొలంలో, కట్ చేసినవి అక్కడ మన కలెక్షన్ సెంటర్లో వేసిన మన టీం ఉన్నారు. అక్కడ వేసిన తర్వాత అక్కడి నుంచి వెహికల్స్లో త్రీ థర్టీ కల్లా ఇక్కడ వెహికల్స్ వస్తాయి. ఫోర్ థర్టీ కల్లా ఇక్కడ మేము అరేంజ్ చేస్తాము. Five P M to ten P M store timings, only ఐదు గంటలు మాత్రమే కస్టమర్స్కి మేము స్టోర్ ఓపెనింగ్ అవర్స్. ఓన్లీ తాజా కూరగాయలు మాత్రమే హేబండి ద్వారా సర్వీస్ చేయాలి. మిగిలిపోయిన కూరగాయలు ఏవైనా సరే మేము మార్కెట్కి వేసేసేవాళ్ళం, నెక్స్ట్ డే స్టోర్లో పెట్టేవాళ్ళం కాదు. మా హస్బెండ్ అయిన మనోహర్ రెడ్డి నాట్ ఒక్కరోజు కూడా తను ఎప్పుడు డివియేట్ అవ్వకుండా అదే కొనసాగించారు. సో ఫస్ట్ డే నుంచి కూడా మేము ఇదే ఏదైతే అనుకున్నామో ఐదింటి నుంచి పదింటి వరకు తాజా కూరగాయలు మాత్రమే ఇక్కడ కస్టమర్స్కి అందించాలని, అదే మేము సర్వీసు నిన్నటి వరకు కొనసాగించాము. ఈ రెండున్నర సంవత్సరాల్లో ఒక్క సింగిల్ కంప్లైంట్ కూడా మార్నింగ్ రాగా రెసిడెన్స్ దగ్గర నుంచి మాకు రాలేదు. ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ మార్నింగ్ రాగా రెసిడెన్స్ అడిగితే రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాక్ అవి కూడా పెట్టడం జరిగింది. వాటర్ స్ప్రింక్ స్ప్రింక్లర్స్ కూడా అడిగి అడిగారు, అది కూడా మేము చేస్తామని చెప్పాము. పార్కింగ్ కొన్నిసార్లు మాకు వారంలో రెండు మూడు శని ఆదివారాల్లో హై వాకింగ్ ఉంటుంది కాబట్టి ఆ డే మేము ఎంటైర్ వీక్ కూడా మినిమం టూ ఎంప్లాయీస్ పార్కింగ్ చూసుకుంటున్నారు. ఏ రకమైన సింగిల్ కంప్లైంట్ కూడా, ఫిర్యాదు కూడా ఇంతవరకు మార్నింగ్ రాగా రెసిడెన్స్ నుంచి హేబండి మీద ఇంత చిన్న ఫిర్యాదు కూడా లేదు.
ఒక్క కంప్లైంట్ కూడా లేదంటున్నారు కదా, మరి అసలు కంప్లైంట్ ఎక్కడ వచ్చింది? అంటే కంప్లైంట్ వచ్చిందా లేకపోతే ఎవరైనా కంప్లైంట్ క్రియేట్ చేసిరా? ఇప్పుడు ఇట్లా ఇట్లా ధ్వంసం అయింది కదా.
అంటే నాకు తెలి నా నాకు తెలిసింది ఏంటంటే ఇప్పుడు మన హేబండి పక్కన వేరే షటర్స్లో వేరే బిజినెస్ వాళ్ళు వాళ్ళు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకుంటూ ఏదో వర్క్ వర్క్ నడుస్తుంది. దానివల్ల బిల్డర్కి అసోసియేషన్కి అమ్మ కమ్యూనిటీ వాళ్ళకి మధ్యలో ఏవో ఇబ్బంది, ఏవో మిస్అండర్స్టాండింగ్స్ జరిగినాయి, ఇబ్బంది అని తెలిసింది. అంటే అది అది కరెక్ట్ రీజనా కాదనేది కూడా తెలియదు. కొంతమంది పర్సనల్ బెనిఫిట్స్ కూడా ఇందులో చూసుకుంటున్నారని అర్థమవుతుంది. ఏది ఏది ఏమున్నా కానీ హేబండికి ఏమాత్రము సంబంధించని దానిలో ఏ ఏ హేబండి వల్ల ఏమాత్రం ఇబ్బంది లేనప్పుడు, రెండున్నర సంవత్సరాల నుంచి ఏ ఏ రకమైన ఇబ్బంది కానీ ఫిర్యాదు కానీ లేనప్పుడు అల్కాపురి రెసిడెన్స్కి ఇది చాలా one of the best amenity. దీనికోసము చాలా దూరం హైదరాబాద్లో డిఫరెంట్ ఏరియాస్ నుంచి కూడా ఈ కూరగాయల కోసమే వచ్చే కస్టమర్స్ కూడా ఉన్నారు. వాళ్ళ ఏరియాస్లో పెట్టమని కూడా మమ్మల్ని చాలాసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము ఫ్రాంచైజీ మోడల్లో యాక్చువల్గా ఇచ్చి ఇచ్చి ఉండొచ్చు, కానీ మా హస్బెండ్కి ఇది ఫ్రాంచైజీ మోడల్లో వెళ్తే ఫ్రెష్నెస్ కానీ క్వాలిటీ కానీ కస్టమర్కి వినియోగదారుడికి ఇవ్వలేము, అది కమర్షియల్గా వేరే విధంగా ఉంటుందని చెప్పేసి ఎక్కడా కూడా తను సింగిల్ డే కాంప్రమైజ్ అవ్వలేదు సర్వీస్లో. అటువంటిది ఈ రోజు అకస్మాత్తుగా వచ్చేసి మాకు ఎటువంటి నోటీసులు లేకుండా స్ట్రైట్ అవే ఇలా ధ్వంసం చేయడం అనేది ఏ రకంగా న్యాయము? మా హస్బెండ్ అనుకోకుండా సెప్టెంబర్ ట్వెల్త్న అనుకోని పరిస్థితుల్లో తను సడన్ అకస్మాత్తుగా చనిపోవడం జరిగింది. యాక్చువల్గా నేను స్టోర్స్ కూడా ఓపెన్ చేయలేని పరిస్థితి. మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ నా వెల్ విషర్స్ కానీ ప్రతి ఒక్కరూ నాకు చెప్పింది ఏంటంటే పొరపాటును కూడా స్టోర్స్ ఓపెన్ చేయొద్దని చెప్పారు. కానీ నేను మా ఎంప్లాయీ సేఫ్టీ కోసము ఎంతోమంది ఫార్మర్స్తో మేము అసోసియేట్ అయ్యి ఉన్నాము. సో ఇవన్నీ నేను దృష్టిలో పెట్టుకొని స్టోర్స్ని మళ్ళీ ఓపెన్ చేయడం జరిగింది. ఇన్ని ఛాలెంజెస్ మధ్యలో నేను స్టోర్స్ ఓపెన్ చేసి రన్ చేస్తుంటే కస్టమర్కి మూమెంట్కి లోపల ఇబ్బంది అవుతుంది, పార్కింగ్కి కూడా పైన మార్నింగ్ రాగా రెసిడెంట్స్కి కానీ లోకల్ రెసిడెంట్స్కి కానీ ఇబ్బంది అవుతుందని మేము కేవలము పార్కింగ్ స్పేస్ కోసం మాత్రమే సెకండ్ షటర్ కూడా తీసుకున్నాము. ఎక్కడా కూడా ఒక్కరోజు కూడా సింగిల్ డే డీవియేట్ అవ్వకుండా ఎలాంటి పరిస్థితుల్లో కూడా తను ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా తను చనిపోయే రోజు వరకు అలా చేశారు. తను చేసిన దాన్ని తను ఏ ఏ ఏ మోటో అయితే చేశారో దాన్ని నేను తిరిగి కొనసాగించాలి. తను మేమిద్దరము కలిసి చేస్తున్నాము అంతకుముందు కూడా, దాన్ని నేను తిరిగి కొనసాగించాలి తను చేసినది ఏదైనా హే బండిలో అని నేను ఇలాంటి చాలా రకాల చాలా ఛాలెంజెస్ ఉన్నా కానీ నేను ముందుకు వెళ్తుంటే ఇప్పుడు నేను ఒంటరి మహిళని, నా వెనుక ముందు ఎవరూ లేరు, నాకు హే బండికి ఇన్వెస్టర్స్ లేరు, ఎవరూ లేరు. అటువంటిది ఈరోజు ఈ ఏ ఎటువంటి నోటీసులు లేకుండా ఎటువంటి హెచ్చరిక లేకుండా డైరెక్ట్ డైరెక్ట్గా వచ్చేసి ఇంతమందికి సర్వీస్ ఇస్తున్న నార్మల్ వెజిటబుల్ స్టోరు మీరు వెళ్ళి లోపల కూడా చూడండి, చెక్క బల్లలు తప్పితే మీకేమి అంటే రెసిడెంట్స్కి ఒకవేళ డేంజరస్ ఎక్విప్మెంట్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏమైనా ఉందో మీరే చెక్ చేసుకోవచ్చు లోపలికి వెళ్ళి.
అంటే అసలు ఈ హేబండి అనేది మీరు జనాలందరి మేలు కోసము జనాల కోసము స్టార్ట్ చేసిర్రు కదా, మరి ఇప్పుడు దీన్ని ఇట్లా ఎందుకు కూల్చివేసిర్రు? లేకపోతే ఇంట్లో ఎవరైనా హస్తం ఉందా, లేకపోతే కావాలనే కూల్చివేసిర్రా?
అది అర్థం కావట్లేదు, ఎందుకు చేశారు, ఎవరు చేశారు, అది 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 తెలియట్లేదు. కమర్షియల్ ప్రాపర్టీ ఓనర్ జయంతి గారు మాట్లాడతారు, ఎందుకు జరిగింది, ఎందుకు చేశారు. ఒక సాధారణ కూరగాయల స్టోర్ని, తాజా కూరగాయలు అందించే స్టోర్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టడం ఏ ఎంతవరకు న్యాయము?
ఇప్పుడు నీలిమ గారు ఏమని చెప్తున్నారంటే, ఇప్పుడు నేను ఒంటరి మహిళను, సాధారణంగా నేను ఏదో స్టోర్ పెట్టుకొని నడిపించుకుంటున్నా, కేవలము నాకు ఒక ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండా ఇవాళ పొద్దు పొద్దుగాలనే తొమ్మిది గంటలకు వచ్చి మొత్తం ఏడు కాడికి కూలగొట్టిర్రు అని చెప్తున్నారు. నాకైతే ఖచ్చితంగా న్యాయం జరగాలని చెప్తున్నారు. షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, మర్చిపోకుండా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.